నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సునీత డిజైనర్ బోటిక్ చీరలు చూసారు కదండి, ఎంత బాగున్నాయి. తర్వాత వీరి నుంచి చేయాల్సింది ఏంటంటే బ్లౌజులు.
యెస్.
నేను ఒకసారి గతంలో మీకు వర్క్ బ్లౌజులు చాలా చూపించాను, అంతకు మించిన కలెక్షన్ ఇప్పుడు చూపిస్తున్నానండి. అసలు ఎంత బాగున్నాయంటే వీటి గురించి నేను చెప్పడం కంటే కూడా సునీత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా బాగుంటుంది.
అవును.
మిగిలిన వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. హాయ్ మా, వీటికి సంబంధించి మీరు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది.
హాయ్ అండి. ఎగ్జాక్ట్‌లీ. ఎందుకంటే వర్క్స్ అనేవి చాలా మంది చేస్తుంటారు. మనకు మగ్గం వర్క్స్ బయట ఎక్కడికెళ్ళినా కూడా దొరుకుతుంటాయి. మన దగ్గర మగ్గం వర్క్స్ వచ్చేసి స్టార్టింగ్ 2500 నుంచి. అంటే చిన్న చీరలుంటాయి. అందరూ పెళ్లి పట్టు చీరలకే వేసుకోవాలని లేదు.
అవును.
ఈవెన్ సింపుల్ అకేషన్స్ కూడా చిన్న బ్లౌజ్ 2500 నుంచి అప్ టు 1,00,000 వరకు కూడా చేసాం మేము బ్లౌజెస్.
బ్లౌజ్
బ్రైడల్ బ్లౌజెస్ అంటే అలా ఉంటుందండి.
బాబా.
అంత మంచి ఫిగర్స్ డిజైన్స్‌తో ఇచ్చాం. ఇప్పుడు ఇవి యాక్చువల్లీ క్లయింట్స్‌వే. మనం డెలివరీకి వెళ్తున్నాం. కానీ మీరొచ్చారు ఒకసారి మీకు వర్క్ బ్లౌజెస్ కూడా ఎలా ఉంటాయి, ఫినిషింగ్ ఎలా ఉంటాయి.
చూడాలి కదా.
ఇక్కడ చూడండి, ఇవన్నీ ఒక పెళ్లి వాళ్ళవే. హ్మ్.
ఒక పెళ్లికి సంబంధించిన పట్టు శారీస్ అండి. ఏ డిజైన్ కా డిజైన్ ఎంత బాగున్నాయి.
అవును.
ఇక్కడ ఇంకొక డౌట్ కూడా అడగాలి. చాలా మంది అమెరికాలో కొంత బోటిక్స్ అవి రన్ చేస్తూ ఉంటారు.
అవును. అవును.
వాళ్ళకి కావాలి అని మా సబ్స్క్రైబర్లు చాలా మంది ఉన్నారు.
యాహ్! ఓకే.
ఎవరైనా అడిగితే మీరు ఇస్తారు?
100% చేసిస్తాం. ఇంకొకటి అక్కడున్న వాళ్ళకి ఎలా అంటే కలర్స్ ఏవి వాడకుండా మనం only gold and silver match చేసి, ఇప్పుడు సపోజ్ ఒక కలర్ చార్ట్‌లో ఒక 10 కలర్స్ వస్తాయి. 10 కలర్స్ ఒకేసారి వర్క్ చేసి, స్టిచ్చింగ్ చేసి లోపల వాళ్ళకి 44 వచ్చే వరకు మార్జిన్ ఇచ్చి మరి షిప్ చేస్తాం.
బా చాలా బాగుందండి నిజంగా.
అవును.
అంటే నాకు ఈ వర్క్ ఫినిషింగ్ తెలిసిపోతుందమ్మా.
అవును.
మీ యొక్క క్వాలిటీ అనేది ఏదో అంటారు కదా, అన్నం మొత్తం ముట్టుకుని చూడక్కర్లేదు, ఒక మెతుకు ముట్టుకుంటే తెలిసిపోతుంది అన్నట్టు ఒక్క బ్లౌజ్ చూస్తే అర్థమైపోతుందండి ఎంత బాగుందో వర్క్.
అక్కర్లేదు. అవును.
ఇది వేరే పెళ్లివారుట, ఇంకా వాళ్ళ <laughs>
పెళ్ళి. అవును. ఇంకా అందుకే ఫినిషింగ్ కూడా అవ్వలేదు. ఇక దీనికి ఇక్కడ టాజిల్ అంటే ఈవెన్ మనం చిన్న దగ్గర ఇప్పుడు వెనక వాడే టాజిల్స్ కూడా వర్క్ ఇక్కడ వర్క్ ఏది ఇస్తున్నామో అది ఇస్తున్నాం.
మ్యాచింగ్.
అక్కడ కూడా మ్యాచింగ్ ప్రతిదీ. ఇప్పుడు వీళ్ళది ఎంగేజ్‌మెంట్ బ్లౌజులు అన్నాము. ఎంగేజ్‌మెంట్‌కి ఏదో చిన్నది లెటర్స్. ఇంకొకటి ఇక్కడ బ్లౌజ్ చూడండి. ఇది ఇక్కడ క్లాత్ డిఫరెంట్. ఇది నెట్ వేసాం.
నెట్ వేశారు.
ఇక్కడ వరకు కాటన్ సిల్క్ వస్తుంది. ఇక్కడ నుంచి నెట్ వస్తుంది. ఇట్లా ఇది ఒక బ్లౌజు.
ఓ
ఇది మనకి హ్యాండ్ బంచ్. అంటే ఒక పెళ్ళిలో ఒక ఫ్యామిలీకి వచ్చేసి 10 to 15 blouses ఉన్నాయి.
ఉంటాయి. అవును,
10 to 15 blouses కూడా 15 డిజైన్స్ వెళ్తాయి.
ఎవరిది ఎవరికి మ్యాచ్ కాకుండా ఏదో బ్యాండ్ బ్యాండ్ లాగా అందరం కట్టేయకుండా.
మ్యాచ్ కాకూడదు. ఈవెన్ కట్టేయకుండా మెటీరియల్ కూడా మ్యాచ్ కాదు.
<laughs>
అంటే ఒక బ్లౌజ్‌లో వాడిన మెటీరియల్ కూడా ఇంకొక బ్లౌజ్‌కి వాడం. ఒక ఫ్యామిలీలో అంటే ఇలా కనిపించేవాళ్ళనమాట ఇవన్నీ.
అంటే ప్రత్యేకత కోరుకునే వారికి నేను గమనించిన దాన్ని బట్టి, వీళ్ళ దగ్గర ఉన్న అన్నీ చూసిన దాన్ని బట్టి సునీత డిజైనర్ బోటిక్ చాలా చాలా యూజ్ అవుతుందండి.
అంత స్పెషల్‌గా.
ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు అనగానే మనం ఖచ్చితంగా స్పెషల్ ఉండాలి. పట్టు చీరలు ఎలా అయితే వెతుక్కుంటామో అలా డిజైనర్ బ్లౌజ్ కోసం కూడా వెతుక్కుంటాం.
అవును. అవును. బ్లౌజ్ తోటే శారీ మెయిన్ లుక్ వచ్చేది.
అందం వస్తుంది. అవునవును.
ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చేద్దామండి ఫస్ట్.
ఒక్కొక్కటి మనం చూపిద్దాం.
ఇది వచ్చేసి మనకి హెవీ పర్పుల్ కలర్‌లో ప్యూర్ సిల్క్ తీసుకున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మీరు గమనించండి. ఇది వచ్చేసి క్రాస్ లైన్స్‌లో డిజైన్ తీసుకున్నాం.
అవును.
అంటే ఎక్కడ కూడా మ్యాచింగ్ కూడా ఇక్కడ గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ కర్దాన ఎంత ఫైన్ ఉంటుందో చూడండి. ఇక్కడ మీకు దగ్గరకు వస్తే ఆ ఫైన్ వర్క్ డీటెయిలింగ్.
క్వాలిటీ చాలా బాగుంది.
ఇక్కడ మనం పెద్ద బీడ్ వాడేస్తే కూడా అయిపోతుంది దాని పని. కానీ ఈ డీటెయిలింగ్ దానిలో రాదు. ఇలా
ఆ బ్లౌజ్ అందం అనేది అప్పుడే బాగుంటుంది. చిన్న చిన్నవి కూడా జాగ్రత్త తీసుకోగలిగితే.
తెలుస్తుంది. అవును. ఇలా ఇలా ఒక బ్లౌజ్.
ఓకే.
ఇప్పుడు ఇది శారీలో ఉన్న జరీని కూడా మిస్ అవ్వకుండా మనకి జరీని తీసుకొని హైలైట్ చేసి ఇక్కడ హ్యాండ్, ఇది ఎంగేజ్మెంట్ శారీ అనుకుంటా I think.
ఓ
తనకి ఎంగేజ్మెంట్కి పెళ్ళికి వేరియేషన్స్ కావాలన్నారు, అందుకని చెప్పేసి ఇక్కడ డిజైన్ వాడాం.
కావాలి.
ఇంకొకటి నెక్ కూడా పాట్ నెక్ తీసుకొని మళ్ళీ స్కాలప్ ఇచ్చాం. చాలామంది రౌండ్లోనే స్కాలప్ వస్తుంది, పాట్లో రాదంటారు. కానీ మన వర్కర్స్ అయితే మాస్టర్ డిజైనర్స్ అండి, మంచి వర్కర్స్ అనమాట.
ఓ <laughs>
పాట్లు కూడా తీసేసుకున్నారు. ఫ్రంట్ కూడా షేపు మీకు ఇక్కడ రెగ్యులర్ షేప్ ఉండదు చూడండి.
అవును.
ప్రతి బ్లౌజ్ కూడా ఫినిషింగ్ అండి మెయిన్ మనకి వర్క్స్ కానీ అలా. ఇది ఇంకొక డిజైన్. ఇప్పుడు వరకు మీరు ఆల్ ఓవర్ చూసారు, క్రాస్ లైన్ చూసారు.
అవును.
ఇప్పుడు ఇది లైన్స్లో ఇలా లైన్స్ ప్యాటర్న్లో మనకి జరీ కూడా ఎక్కడ తట్టుకోవడం అనేది ఉండదు.
ఇది ఇంకా బాగుంది.
మీరు చూడండి ఎక్కడ రఫ్ కానీ అలా ఏది లేదు.
స్మూత్గా ఉంది చక్కగా.
మెయిన్ అదే, అది వర్క్. ఇది మెయిన్ పెళ్ళిదండి. దీన్ని నాకు తెలిసి గోల్డ్ శారీ I think.
ఓ
హెవీగా ఇక ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వలేదు, మొత్తం వేసేసాం.
మొత్తం వర్క్ చేసేసారు.
ఫుల్ హెవీ బ్లౌజ్ ఇది వేసేసాం.
చేసి అబ్బాయి అమ్మాయి పేరు కూడా ఇచ్చేసారు.
అవును. <laughs> టాజిల్స్కి మనం రెగ్యులర్ లెటర్స్.
<laughs> చాలా బాగుంది.
ఇంకొకటి వచ్చేసి ఇది హాఫ్ శారీ. హాఫ్ శారీ ఏంటంటే మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వర్క్ ఇచ్చాం. ఇప్పుడు అంతా స్టైల్గా వన్ సైడ్ రేప్ చేసుకుంటున్నారు కదా, సో ఎక్కడ కూడా ప్లెయిన్ కనిపించొద్దు.
అవును.
వేస్ట్కి ఇచ్చాము, నెక్ ఫ్రంట్, ఇది బ్యాక్ టోటల్ వర్క్ ఇచ్చాం.
ఓ అచ్చా.
ఇది లెహెంగాస్కి బ్లౌజెస్కి ఇలా ఇస్తున్నాం మనం. ఇది కూడా లెహెంగా బ్లౌజ్. ఇందాక మీరు పైతని, మనం ప్రీవియస్లో పైతని లెహెంగాస్ చూసాం కదా, వాటిది బ్లౌజ్ అనమాట.
అవును.
ఇట్లా సింపుల్ వర్క్ అండి.
ఓ
ఇలాంటి వర్క్స్ అయితే మనకి 2500 నుంచి స్టార్ట్ అవుతాయి.
అచ్చా.
నెక్ లైన్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అట్లా. ఇది ఆర్గంజా ఇచ్చాం. ప్రతిదీ కూడా శారీస్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. కానీ మన వీడియో ఆల్రెడీ ఇలా వెళ్ళిపోతూనే ఉంది.
<laughs>
అందుకని చెప్పేసి మీకు ఓన్లీ నేను బ్లౌజెస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ ఇది కూడా చూడండి, ఇక్కడ ఇప్పుడు ప్రీవియస్ బ్లౌజ్లో ఇక్కడ నుంచి లైన్స్ చూసాం, కానీ ఇప్పుడు ఓన్లీ బాటంలో లైన్స్ ఇచ్చాం.
ఎంత బాగుందసలు.
లైన్స్ కూడా డిఫరెంట్ ప్రతిదీ కూడా
చాలా బాగుంది. అంటే అమ్మాయి కూడా ఫోటో షూట్స్‌కి ఒక్కొక్కటి, ఒక్కొక్కటి చాలా డిఫరెంట్.
ఒక్కలా కనిపిస్తుంది.
ఏమన్నా అడగాలండి పెళ్ళిళ్ళలో అంతే.
<chuckles> మనకి ఇప్పటి వరకు కూడా, మనకి ఇప్పటి వరకు కూడా వర్క్స్ వస్తుంది.
అదొక జీవితంలో అది మధురమైన వేడుక కదా! <chuckles> హ్మ్.
ఒక పెళ్లి నుంచి ఇంకొక పెళ్లి వాళ్ళు ఇలానే అండి.
ఇలా
ఆ పెళ్లిలో చూసి అడగడం, వాళ్ళు రావడం.
అడగ
ఎందుకంటే మనం ఎక్కువ వర్క్స్ని మీకు మీ సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే మనం వర్క్స్ చూపిస్తున్నాం.
హ్మ్.
మన వర్క్స్ అసలు బయటకు వెళ్ళవండి.
వెళ్ళవు.
ఎందుకంటే ఇదే డిజైన్ని ఇప్పుడు సపోజ్ మేము మీకు హెవీ బ్లౌజ్ అంటే 10 వరకు ఉంటుంది.
హ్మ్.
ఇది ఇలానే చేస్తాం మేము 6లో చేస్తామంటారు.
అంటారు. కానీ ఇది క్వాలిటీ ఉండదు.
ఉండదు, అయిపోతుంది, ఊరికే వచ్చేస్తుంది.
నల్లగా కూడా అయిపోతుంది. మనం మళ్ళీ వేసుకోలేము కూడా.
ఒక చిన్నది ఇలా వెళ్ళిపోయిందంటే మొత్తం వచ్చేస్తుంది వర్క్.
వచ్చేసి. హ్మ్.
అందుకని చెప్పేసి వర్క్స్ అసలు మేము డిస్ప్లే చెయ్యం.
తప్పట్లేదు.
<chuckles>
ఎందుకంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత కాపీలు ఎక్కువైపోయాయండి ప్రతీదీ.
అయిపోయి. అవును,
అందుకోసం ఇటువంటి డిజైనర్ బొటిక్స్ వారు ఏంటంటే సాధారణంగా చూపించట్లేదు.
చూపించాం అసలు.
కానీ మన సబ్స్క్రైబర్లు ప్రత్యేకంగా ఎందుకు అనంటే మన వాళ్ళు కొత్తదనాన్ని కోరుకుంటాం.
అవును అవును
ముఖ్యంగా నాకేంటంటే ఇలా వెతుక్కుంటూ శుభకార్యాల కోసం వెతుక్కుంటూ అయితే దూరంగా ఉన్నవారు వారికి యూజ్ అవ్వాలనే నేను ఇటువంటి వీడియో చేయటం జరుగుతుందండి.
అవును
మరికొన్ని కూడా బ్లౌజులు చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. సునీత డిజైనర్ బొటిక్ కోకాపేట. నిజంగా నేను అనుకోకుండా రావటం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ నేను మళ్ళీ మన సబ్స్క్రైబర్లు చూపించడం.
అవును
nagasree diaries నుంచి ఒక కొత్త వీడియో వచ్చిందంటే ఎలా ఉంటుందనే ఆసక్తితోటి ఖచ్చితంగా చూస్తారు. తర్వాత మీరు కనెక్ట్ అయితే అయిపోతూ ఉంటారు. నాకు సబ్స్క్రైబ్ చేయరు, వ్యూస్ తగ్గించేస్తారు.
అవును. <laughs> అంతే అంటారా?
<laughs> ఉంది నిజం.
<laughs> లేదు.
నిజంగా ఇది మీకు బాగా యూజ్ అవుతుందండి. సంతోషం, నాకు కావాల్సింది కూడా అదే. ఒకరికి ఉపయోగపడే పని చేయాలి అంటారు, నిజంగా ఉపయోగపడుతుంది.
అవును
అలాగే అనుకోకుండా నేను రావడం వల్ల ఏంటంటే స్పెషల్ ఎగ్జిబిషన్ కూడా ఉంది కదండి, 13, 14 వచ్చే శనివారం ఆదివారం.
అవును. 14 సాటర్డే అండ్ సండే అందరికీ holiday. Second Saturday, Sunday holiday. ఇక అసలు బిందాస్గా వచ్చేయచ్చు.
ఆ ఎగ్జిబిషన్ కూడా ఏదో ఉన్న మామూలుగా అన్ని చీరలని కాకుండా దీన్ని ఒక ప్లానింగ్గా చేస్తున్నారు. అంటే వివాహాది శుభకార్యాలు ఉన్న వారికి ఖచ్చితంగా ఉపయోగపడే ఎగ్జిబిషన్ అండి. పట్టు చీరల మీద 10 to up to 50% వరకు కూడా మీకు డిస్కౌంట్ ఉంది.
అవును.
అలాగే ఇలా డిజైనర్ బ్లౌజ్ చేయించుకుంటే ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. ఎందుకు అనంటే వారి యొక్క ఫినిషింగ్ మీకు అర్థం అవడం కోసం అంతే.
అర్థమవ్వాలి. మీకు ఇప్పుడు వచ్చారు కాబట్టి మీకు తెలిసింది.
అది తెలుసు, మిగతా వాళ్ళు రాలేరు కదా.
వాళ్ళకి కూడా తెలియదు.
అది మీరు వేసుకున్నాక మీకు తెలుస్తుంది, అప్పుడు ఖచ్చితంగా మీరే కనెక్ట్ అవుతారు.
అవును.
అంటే మీకు ఒక బెస్ట్ దొరికినట్టు అవుతుంది.
అవును. అవును.
ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోకండి. డిజైనర్ బ్లౌజులు అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. నెక్స్ట్ కూడా చూద్దాం.
<chuckles> యాహ్! మామూలుగా అయితే అసలు ఇన్ని బ్లౌజెస్ మేము డిస్‌ప్లేనే చెయ్యమండి.
<laughs> అవును, నా బలవంతం మీద చూపించటమేనండి నిజంగా.
మీకోసం అని చెప్పేసి స్పెషల్‌గా. అవును. <laughs> ఈవెన్ నా పేజ్‌కెళ్తే కూడా ఇన్ని కనిపించవు.
అవును.
ఇదొచ్చేసి మనం శారీలో బ్లౌజ్ ఇక్కత్తుది. మనకి పోచంపల్లి ఇక్కత్తు వస్తది చూడండి. ఆ బ్లౌజ్‌తో తీసుకున్నాం. ఇది హ్యాండ్ వచ్చేసి శారీలో బ్లౌజ్. మనకి ఇక్కడ నాట్స్ వర్క్‌తో ఇచ్చేసాం. ఇంకొకటి ఇక్కడ ఒక మీకు స్పెషల్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది మీకు రెగ్యులర్‌గా బయట దొరికే బ్లౌజ్ కాదు. 3D flowers అండి. అంటే ఇక్కడ మీకు ఎంబోజింగ్ ఫ్లవర్స్ ఉన్నాయా?
3D flowers.
ఇవి మనం చేయించి సెపరేట్‌గా అటాచ్ చేయించడం. ఇది కూడా వర్క్‌తో చేయించడం. రెడీమేడ్ కాదు. ఇది 3D design. హ్యాండ్‌కి కూడా సేమ్. శారీలో ఏదైతే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో ఆ కలర్ కాంబినేషన్స్‌తో వెళ్తాం. మీకు ఇప్పుడు కలంకారీ బ్లౌజెస్ ఫుల్ ట్రెండ్. ఇది జస్ట్ మీకు కొన్నే చూపిస్తున్నాను.
అవును.
ఇది కలంకారీ బ్లౌజ్‌ని కంప్లీట్‌గా హైలైట్ చేసిన బ్లౌజ్. ఇది ఈ స్టైల్‌లో బ్రైడల్ బ్లౌజెస్ ఉంటాయండి ఎక్కువ. ఇక్కడ మీకు చూస్తే ఇక్కడ పల్లకి డిజైన్ ఉంది. యాహ్!
అంటే పెళ్లి కూతురికి ప్రత్యేకంగా
ఇక్కడ డిజైనా, ప్రింటా అన్నట్లు ఉంది చూడండి.
కదా.
అంత చిన్న దానిలో కూడా వర్క్ అనేది.
చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి.
హ్మ్.
వాళ్ళ ఫేస్ ఫిగర్ అది కూడా చక్కగా కనిపిస్తూ చాలా బాగుంది.
అట్లా ఉంటుంది. అవును. ఇప్పుడు బాగా అంటే కర్దానా వర్క్. మీరు కర్దానా రెగ్యులర్‌గా గోల్డ్, సిల్వర్ చూస్తారు.
అవును.
ఇన్ని కలర్‌లు కర్దానా అసలు ఉండదు. మాకు వర్కర్స్ మెటీరియల్ కూడా ఇక్కడిది ఉండదండి. లోకల్ ఉండదు. వాళ్ళు మాకు లక్నో నుంచి వస్తారు కాబట్టి వచ్చేప్పుడే మెటీరియల్ తెచ్చేసుకుంటారు డైరెక్ట్. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తారంటే లోకల్‌గా మనకి ఇంత క్వాలిటీగా మెటీరియల్ ఉండదు మేడం అని చెప్తారు.
చాలా బాగుంది.
అందుకే ఇలాంటి బీడ్స్ అసలు మనకి ఇక్కడ దొరకవండి. ఇక్కడ లోకల్‌గా మనకి ఎక్కడా దొరకవు. ఇవి స్పెషల్‌గా ఈ కలర్స్‌లో మనం అక్కడి నుంచి తెప్పించుకొని వర్క్స్ చేస్తాం. ఇలా. ఇప్పుడు పైతని బ్లౌజ్.
నెక్స్ట్ పైథాన్.
పైతని ఇప్పుడు ఏ ఏ శారీకైనా ఇప్పుడు రన్నింగ్ పైతని. పైతనిని కూడా మనం హైలైట్ చేసాం వర్క్ తోటి. ఇంకొకటి చికెన్ కారీ. ఈ స్టైల్ బ్లౌజెస్ ఇప్పుడు బాగా ట్రెండ్. అంటే అన్నిటికీ వేసుకోవచ్చు మల్టిపుల్ బ్లౌజెస్. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది మీరు ఎలా ఉందని, ఇది ఏం వర్క్ అంటారా?
పెయింట్ అంటే మనకి ప్రింట్ చేసినట్టుగా లేకపోతే పెయింట్ వేసినట్టుగా ఉంది
అవును. కానీ ఇది కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఇది మీకు ఇప్పుడు ఈవెన్ మీ చూస్తున్న వాళ్ళకి కూడా ఇది ఎలా ఉంటదంటే మిషన్ ఎంబ్రాయిడరీలా ఉంటుంది.
మొత్తం.
కానీ ఇది కంప్లీట్‌గా హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
హ్యాండ్.
హ్యాండ్ ఎంబ్రాయిడరీ కూడా ఆ షేడ్స్ చూడండి ఎలా వాడారు. డబల్ షేడ్స్ వాడడం గాని చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి ఇది.
అవును.
ఇలా ఉంటాయి ఫినిషింగ్స్ అన్నీ కూడా.
ఒక్కొక్కటి కూడా మీరు ఇప్పుడు వీడియో చూసి ఇది బాగుందని పిక్ పెడితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ స్టోర్కి క్లయింట్స్ తీసేసుకుంటారు.
ఇవన్నీ క్లయింట్స్.
ఒకవేళ ఈ డిజైన్ నచ్చితే మీరు పెట్టుకుని మీ స్టోర్ని వాళ్ళని కాంటాక్ట్ చేసి అప్పుడు మీరు డిజైన్ చేయించుకోండి.
కాంటాక్ట్ చేయొచ్చు. లేదా ఇంకొకటి కూడా చేయొచ్చండి. ఇప్పుడు సపోజ్ వాళ్ళు వర్క్ చేయించుకోవాలి బ్లౌజెస్ అంటే వాళ్ళు డైరెక్ట్‌గా కొరియర్ చేయొచ్చు. మీరు మీ శారీస్ మీ దగ్గర ఉన్న శారీస్‌ని డైరెక్ట్‌గా కొరియర్ చేస్తే, మీరు కొరియర్ చేసిన తర్వాత రిసీవ్ చేసుకోగానే మా డిజైనర్ మాట్లాడతారు.
ఒకవేళ మీరు పాసిబుల్ అయితే మీ మెజర్‌మెంట్ బ్లౌజ్‌తో పాటు పంపండి. అది కూడా పాసిబుల్ లేదు అంటే మేము మీకు మెజర్‌మెంట్ చార్ట్ పంపిస్తాం.
బాగుంది.
మీ దగ్గర ఎవరైనా పక్కనున్నా లేదా మీకు కొంచెం అవగాహన ఉన్నా మినిమమ్ మెజర్‌మెంట్స్ ఇవ్వగానే టోటల్ కూడా ఇవ్వక్కర్లేదండి. మినిమమ్ మెజర్‌మెంట్స్‌తో మేము బ్లౌజ్ పర్ఫెక్ట్‌గా కుట్టగలం.
ఇంకా అమెరికాలో ఉన్న మన పిల్లలు పండగ చేసుకోండి. <laughs> ఎందుకనంటే మా పిల్లలతో కూడా ఈ సమస్య.
<chuckles> అవును.
మెజర్మెంట్స్ ఇయ్యంటే అత్తయ్య ఖాళీ లేదంటది మా కోడలు, లేకపోతే మా అమ్మాయి ఖాళీ లేదు, ఇవ్వడం రాదు.
ఇంకొకటి ఇవ్వడం రాదు చాలా మందికి.
ఇది కూడా బాగుంది.
సో హ్మ్.
అంటే ఇన్ని డిజైనర్ బోటిక్లు చేశాను కానీ ఇప్పుడు అమ్మాయి సునీత చెప్పినట్టుగా ఇంత డీటెయిలింగ్ ఎవరు చెప్పలేరు. అంటే మీకు ఒక బ్లౌజ్ తయారు చేయడానికి వాళ్ళ టీం అంతా కూడా మీ మీద ఎఫర్ట్ పెడతారంటే ఖచ్చితంగా వాళ్ళు మీకు మంచి బ్లౌజ్ ఇచ్చేదాకా సహాయపడతారు అంతే.
అవును. ఉంటారు. అస్సలు వదిలిపెట్టరు. శారీని బట్టి డిజైన్ చేస్తారు. ఇది చూస్తే మీకు ఇదే వేసుకోవాలని లేదండి. మీ శారీలో ఉన్న డిజైన్‌ని చూసుకుంటూ ఆ బ్లౌజ్ తీసుకుంటాం.
అలా కూడా చేసుకోవచ్చు.
అది ఓన్లీ మన దగ్గరే పాసిబుల్. అందరూ ఏంటంటే బయట ఏదో ఒక డిజైన్ చూసి ఇది సేమ్ వేసేయండి అంటారు. కానీ వాళ్ళ శారీకున్న స్పెషల్ ఏంటి?
అదే కదా.
శారీకున్న స్పెషల్ ఏముందో ఆ శారీలో డీటెయిలింగ్ తీసుకొని మనం వర్క్ చేస్తాం.
ఓకే,
సో, మీరు ఒకవేళ బయట వాళ్ళైనా సరే మీరు డైరెక్ట్‌గా మా స్టోర్ అడ్రస్ మీరు మా నెంబర్ మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్‌లో ఉంటుంది కాబట్టి హ్మ్.
నేను కూడా ఇస్తానండి, వీడియోలో కనిపిస్తుంది. అలాగే Facebook సుపరిచయం ఉన్న వారందరికీ కూడా సునీత వీడియోస్ వస్తూనే ఉంటాయండి. అలా మీరు అలా కూడా చూసుకుని వాళ్ళ పేజ్ లింక్ అన్నీ కూడా ఇస్తాను.
ఉంటాయి. ఇస్తాం.
మీరు కూడా అలా తనని ఇప్పటి వరకు ఫాలో అవ్వని వారు ఫాలో అయ్యి మీరు ఇంకా కొత్త కొత్తవి కూడా వేసుకోవచ్చు.
ఇంకో నా దగ్గరే కొనుక్కుంటేనే స్టిచ్చింగ్ చేస్తానని లేదండి. మీకు మీ ఇష్టం ఉన్న దగ్గర కొనుక్కొనైనా నాకు కొరియర్ చేసేయండి.
తెచ్చుకున్నది కూడా. <laughs>
నేను స్టిచ్చింగ్ చేసి హ్యాపీగా ఫాల్ పీకో, పల్లు నాట్స్‌తో సహా వేసి రెడీ టు వేర్ లాగా చేసి పంపిస్తాం.
మరి ఎంత మంచి ప్లేస్లో నేను మీకు చూపించానండి.
<giggles>
ఇక్కడ ఇంకొక మాట అడగడం మర్చిపోయానమ్మా, ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ ఇందులో?
చెప్పండి. ఇది 15 కంప్లీట్ అయ్యి 16th year రన్నింగ్‌లో ఉన్నామండి.
ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ నీ మాటల్లో తెలిసిపోతుంది.
<laughs>
ఎందుకంటే ఒక క్లయింట్కి ఎలా కావాలి, ఎలా ఇస్తే ఆ క్లయింట్ మళ్ళీ మన దగ్గరికి వస్తారు అనే ఆలోచన అమ్మాయిలో చాలా ఉందండి.
హ్మ్. వస్తారు.
అంటే ఏదో ఒక దంపటిగా పెట్టేసాం, అమ్మేసాం, ఇచ్చేసాం అని కాకుండా, ఎందుకంటే నా ఈ 3.5 years జర్నీలో నేను ఎంతో మందిని చూసాను.
అవును. లేదండి. చాలా
రియల్ టాలెంట్ ఇలా ఉండి మైండ్ పెట్టి వెళ్ళే వాళ్ళు చాలా అరుదుగా కనిపించారండి నాకు. ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు కనపడాలి. అంటే మిగతా వాళ్ళు మామూలుగా శారీస్ బిజినెస్ అట్లా తప్ప ఈ వీటికి సంబంధించి బోటికి సంబంధించి ఎంతో అవగాహన ఉన్న వారిలో సునీత కూడా చేరారు.
Thank you. Thank you so much అండి.
అలాగే వీళ్ళ స్టోర్లో ఏంటంటే మొత్తం 1000 నుంచి కూడా మొత్తం శారీస్ ఉంటాయండి. మీకు ఎలా కావాలంటే అలా 1000 నుంచి స్టార్ట్ అవుతాయి, 2 lakhs వరకు ఉంటాయి.
అవును.
చిన్నవి ఎప్పుడైనా ఎక్కడైనా మీరు చూస్తూ ఉంటారు కాబట్టి నేను పెద్ద కారణం పెట్టలేదు. అలాగే తను లైవ్లు చేస్తూ ఉంటారు కాబట్టి వీరి నుంచి స్పెషల్ ఇస్తేనే బాగుంటుంది.
అవును. అవును.
అది కాకుండా మళ్ళీ ఎగ్జిబిషన్స్ కూడా ఉన్నాయి.
<giggles>
సో ఇవన్నీ కలిసి వస్తాయని నేను ఎక్కువగా ఏంటంటే అన్ని ప్యూర్ వాటికి సంబంధించిన స్పెషల్ బ్లౌజులు ఇలా అన్నీ చూపించాను. మరి వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you అమ్మా.
Thank you అండి.
<laughs> Thank you.
Thank you so much.
<laughs> Thank you. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.